Calvary Mahima శుభ సందేశం.
పైనుండి వచ్చిన జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, రెండవది సమాధానకరమైనది. కొంతమంది జ్ఞానం ఎక్కువైతే అందరితో పంచాయతీ పెట్టుకుంటా అంటారు. అది అట్లా కాదు, ఇది ఇట్లా కాదు, అరే ఇవి అన్నీ పనికి మాలిన వ్యర్థమైన వివాదముల జోలికి వెళ్ళకండి. మౌని కానివాడు ధ్యాని కాలేడు, ధ్యాని కానివాడు జ్ఞాని కాలేడు అని అన్నారు. అంటే ధ్యానం ఎక్కువ ఉన్న వాళ్ళు ఎప్పుడు వాదాలు పెట్టుకోరు. ఏం తెలిసినా అవునా అని చెప్పి అంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, రెండవదిగా సమాధానకరమైనది అని అన్నాడు. మూడవదిగా మృదువైనది. ఒక శ్రేష్టమైన ఇంకొక లక్షణం ఏంటంటే అది సులభముగా లోబడున్నది. నీకు ఏం తెలియనప్పుడు లోబడ్డావు, నీకు అన్నీ తెలిసిన తర్వాత నువ్వు లోబడుతున్నావా దేవునికి? నీకు జ్ఞానం ఎక్కువైతే నువ్వు ఇంకా లోబడాలి దేవునికి. హల్లెలూయా. కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతము లేనిది, వేషధారణ అయినను లేనిదినై ఉన్నది అని అన్నారు. కనుక అంటే చదువుకున్న వారిని నేను అందరినీ అనట్లేదు, తమ జ్ఞానాన్ని అడ్డం పెట్టుకొని చెడిపోతున్న వారిని మాత్రమే అంటున్నాను. మెట్టుకు మనమందరం గమనించవలసిన విషయం ఏమిటంటే, అంత జ్ఞానము పొందుకున్న కొరింథీ సంఘాన్ని గురించి పౌలన్న ఎందుకు భయపడ్డాడు? ఎందుకు భయపడ్డాడంటే, ఒక సర్పం ఉంది, ఆది మహాఘట సర్పము అని ఒకదానికి పేరుంది. అది అపవాదికి ఉన్నటువంటి పేరు. సర్పము తన కుయుక్తి చేత హవ్వను ఏం చేసిందట? మోసము చేసినట్లు మీ మనసులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని నేను భయపడుచున్నాను. ఇప్పుడు హవ్వ దేవునితో నడిచిన దానికంటే ఎక్కువ దగ్గరగా నువ్వు నడుస్తున్నావా? హవ్వమ్మ దేవునికి ఎక్కువ దగ్గరగా నడిచిందా? నువ్వు నేను ఎక్కువ నడుస్తానమా? ఎవరు నడిచారు? ముఖాముఖిగా దేవుణ్ణి చూశారు, దేవుని స్వరము విన్నారు, దేవునితో సహవాసం చేశారు.
దేవుని వలన డైరెక్ట్ బోధ విన్నారు వారు. ఇంకా నీవు నేనన్నా సేవకులు చెప్తే వింటున్నాం మనం దేవుని మాటలను. దేవునితోనే ప్రతిరోజు సావాసం చేసిన వాళ్ళనే దేవునికి శత్రువులుగా మార్చేసింది ఎవరు? సర్పము. ఎలా అంటే కుయుక్తిగా. అంటే సర్పము చాలా యుక్తి గలది అని అంటాడు. ఏదైనా ప్రాణాపాయం వచ్చింది అనుకోండి, ఎమ్మడాది ఇట్లా మీదికి రాదు. అది ఏం చేస్తుందంటే ఫస్ట్ తన తలను సేఫ్ జోన్లోకి తీసుకొని వెళుతుంది. ఏనన్నా రంధ్రం ఉంటే అందులోకి జ్వరపడదామని. తర్వాత బాడీ అంతా వెనకకు తీసుకుంటుంది. అంతగా యుక్తిగా ఉంటుంది అది. తన యుక్తి కలిగిన మాటల చేత హవ్వను చిన్నగా ఏం చేసేసింది? తన ట్రాప్లోనికి తీసుకుని వెళ్ళింది. హవ్వనే పడిపోయింది. మరి నువ్వెంత నేనెంత? డైరెక్ట్ దేవునితో సావాసం చేసిన తల్లే సర్పం యొక్క యుక్తిలో పడిపోతే మనము అంతకంటే జ్ఞానవంతులమేమి కాదు కదా. అది పౌలన్న యొక్క ఇంటెన్షన్ అక్కడ. సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను కూడా చెరపబడి ఆ క్రీస్తు ఎడలను సరళత నుండి ఎట్లయినా తొలగిపోవునేమో అని. స్ట్రైట్ లైన్ తిన్నని గీత ఒకటి ఇలా గీయండి, ఇంకొక గీత దాని మీదనే గీద్దామని ప్రయత్నం చేస్తే అట్లనే అవుతుందా మనకు? ఆ కొంచెమే కదా పోయిందని అనుకుంటాము. దాన్ని అలానే స్ట్రేట్ లైన్ అలానే ముందుకు తీసుకుని వెళ్తే, ఇది ఇలానే తీసుకుని వెళితే ఇక్కడ కొంచెమే తప్పిపోయి ఉంటుంది స్టార్టింగ్లో, కానీ దూరం పోయినా కొద్దీ దాని వ్యత్యాసం ఏమవుతా ఉంటుంది, ఇంకా పెరిగిపోతూ ఉంటా ఉంటుంది. నీవనుకుంటే ఒక్కరోజుగా ప్రార్థన చేయకపోతే ఏమవుతుంది? ఏమనుకుంటావు? ఒక్కరోజుగా ప్రార్థన చేయకపోతే ఏమవుతుంది? ఒక్క వారమేనా ప్రార్థన రాకపోతే ఏమవుతుంది? ఒక్క ఆజ్ఞే కదా నేను నెరవేర్చకపోతే ఏమవుతుంది? ఒక్క విషయంలో నేను తప్పిపోయినా ఏమవుతుంది? ఇప్పుడున్న ఈ కొంచెము రేపు యేసయ్య యొక్క సరళతలో నుండి నిన్ను పూర్తిగా ఏం చేస్తుంది? తొలగింపజేస్తుంది. రోమా సంఘాన్ని గురించి అంటాడు, క్రీస్తు ప్రేమ నుండి మనలను వేరు చేసేది ఏమైనా ఉన్నదా అని అంటాడు. రోమాపత్రిక 8వ అధ్యాయము 35 నుండి, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు అని ప్రశ్నించాడు. అంటే ఎవడు ఎడబాపలేడు.
ఏ ఏ పరిస్థితులలో శ్రమ అయినను, బాధ అయినను, హింస అయినను, కరువైనను, వస్త్రహీనత అయినను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపున. సువార్త చెబుతుంటే ఆ కాలంలో వీధుల్లోకి వెళితే మొన్న పేడ నీళ్ళు చల్లారండి ఆంధ్రలో. ఎంతమంది తెలుసు? చూసారా? వీడియో వైరల్ అయింది బాగా. పేడ నీళ్ళు చల్లారు. ఆ సేవకులు ఏమనలేదు, తుడుచుకుంటూ వెళ్ళిపోయారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత చేసినా, ఎంత శ్రమ పెట్టినా, ఎంత బాధ పెట్టినా క్రీస్తు ప్రేమ నుండి మనలను ఏది ఎడబాపదు అని ధైర్యముతో చెబుతున్నాడు. క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు? ఎలాంటి పరిస్థితులైనా, ఇప్పుడు ఉన్నవైనా, ఉన్న శ్రమలైనా, రేపు రాబోవు శ్రమలవైనా దేవుని ప్రేమ నుండి ఏది మనలను ఎడబాపదు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి క్రీస్తు ప్రేమ నుండి, సరళత నుండి నిన్ను ఎట్లయినా తప్పించునేమో అంటే దుష్టుడు ఎంత ప్రయత్నం చేస్తున్నాడో ఆలోచన చేయండి. సాతాను తంత్రములను మనము ఎరగని వారము కాము అని అన్నాడు. 2వ కొరింథీ పత్రిక 2వ అధ్యాయము 11వ వచనములో, నేనేమైనను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. సాతాను తంత్రములను మనము ఎరగని వారము కాము. అంటే సాతాను యొక్క జిమ్మిక్కులు మనకన్నీ తెలుసు అని చెప్పుకున్నారు. అన్నీ తెలుసుకున్న వాళ్ళే మరి అంత జ్ఞాన సంపన్నులే. కానీ వీళ్ళ గురించి పౌలన్న ఎందుకు బాధపడ్డాడు? ఎందుకో తెలుసా? క్రీస్తు ప్రేమ నుండి నిన్ను ఎడబాపాలి అంటే, దేవుని నుండి నిన్ను దూరం చేయాలంటే అపవాది పాటించే తంత్రాలలో ఒకటేమిటో తెలుసా? మొదట దైవ సేవకుని మీద నీకు చెడు అభిప్రాయాన్ని వాడు కలగజేస్తాడు. ఎందుకంటే ఈ సంఘము పౌలన్నను అలానే అనుకున్నారట. ఏమనుకున్నారు? ఆయన శరీర సంబంధి, ఆయన పెద్ద వేస్ట్, పెద్దగా ఏమంత ఏం లేదు అని అట్లా అనుకున్నారట. ఎవరిని గురించి? పౌలుని గురించి. ఎందుకంటే నిన్ను దేవునికి సమీపముగా తీసుకుపోయేది ఎవరు? దైవ సేవకుడు ప్రార్థించి కనిపెట్టి దేవుని దగ్గర నుంచి సందేశం పొందుకొని నీకు అందించి నిన్ను క్రమక్రమంగా దేవునికి సమీపముగా తీసుకుని వెళ్తున్నాడు. ఎందుకంటే క్రీస్తునకు సమర్పించవలనని. అయ్యా ఇదిగో నీవు నాకు అప్పగించిన ఈ బిడ్డను ఇదిగో నీ కొరకు పెంచాను ఇదిగో అని చెప్పి క్రీస్తు యేసయ్య చేతిలో ఏం చేయబోతున్నాడు? పెట్టబోతున్నాడు. కానీ ఆనాడు హవ్వ యొక్క మనసును అపవాది ఏం చేశారట? దేవుని మీద నుండి చెరిపివేసినట్లు మీ మనసులను చెరిపివేయనేమని మీ గురించి నేను బాధపడుతున్నాను అన్నాడు. సాతాను మోసం చేస్తాడన్నా. ఎట్లా మోసం చేస్తాడు అంటే ఇలానే మోసం చేస్తాడు. డైరెక్ట్ ఉండదు, వాడి యుక్తి ఉపయోగిస్తాడు. దేవుడు ఎప్పుడు ముక్కుసూటిగా మాట్లాడతాడు, అపవాది మాత్రము డొంక తిరుగుడు మాట్లాడతాడు అన్నట్టు, స్ట్రైట్గా ఉండదు. అదే రీతిగా దుర్బోధకుల యొక్క బోధనలు కూడా స్ట్రైట్గా ఉండవు. ఎలా ఉంటాయంటే ముందు చాలా తీయగా అనిపిస్తుంది, కానీ వాళ్ళ సిస్టంలోనికి మనం వెళ్ళిపోయిన తర్వాత ఇక వీళ్ళ నుంచి మనం దూరం కాలేము అనే స్థితికి వచ్చినాక రహస్యముగా వారు దేవునికి విరుద్ధమైనటువంటి, సత్యానికి విరుద్ధమైనటువంటి బోధనలు చేసి నిన్ను భ్రష్టుడిగా, భ్రష్టురాలుగా, దేవునికి దూరస్తులుగా చేసేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను పౌలన్న కంటే గొప్పనైతే కాదు కదా. పౌలన్నే భయపడ్డాడు. ఏమని? నేను కట్టిన ఈ సంఘము, నేను నాటిన ఈ సంఘము, నేను పెంచిన ఈ సంఘము క్రీస్తు యేసు యొక్క సరళత నుండి సాతాను కుయుక్తులలో పడిపోయి ఎక్కడా తొలగిపోతారేమో అని భయపడ్డాడు. వాళ్ళ కొరకు ప్రార్థన చేశాడు. నాకుండదా భయం మరి? నా బిడ్డలు ప్రార్థన నుంచి తొలగిపోతారేమని, పరిశుద్ధతలో నుంచి తొలగిపోతారేమని, సత్యములో నుండి తొలగిపోతారేమని నాకు భయం ఉంటుందా ఉండదా? అందుకొరకే గద్దించేదైనా కాస్త బాధ కలిగిన ఎందుకొరకంటే మిమ్మలను క్రీస్తునకు సమర్పించవలనని. హల్లెలూయా. ఏం చేయబడిందట? క్రీస్తుతో మనకు ప్రదానము చేయబడింది. దయచేసి 2వ కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 2వ వచనము. దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తునకు సమర్పించవలనని మిమ్మల్ని ప్రదానము చేసి తిని. యేసయ్యతో మనకు ఒక నిబంధన ఏర్పడింది. సిలువలో యేసయ్య చేసిన నిబంధన ఉండింది మనకి. కానీ ఇంకా వివాహం అయిందా యేసయ్యతో? కాలేదు. ఎప్పుడు జరగబోతుంది? మధ్యాకాశంలో భవిష్యత్తులో జరగబోతుంది. దేవుని సంఘ వధువులో మనం ఉండాలి, ఆయన మనం వివాహం ఆడాలి అంటే ఇప్పుడు మనము ఎవరి మాటలు నమ్మద్దిగా? సాతాను మాటలను సాతాను మాయాజాలములో మనము పడిపోకుండా జాగ్రత్తగా ఉండాలి. దేవుని సేవకుల ద్వారా దేవుడు పలికిస్తున్న సత్యవాక్యములను సరిగా అర్థం చేసుకుంటే, జీర్ణించుకుంటే నిన్ను అపవాదికి కొరకరాని కొయ్యగా నువ్వు మారిపోతావు. హల్లెలూయా. నీ జోలికి వస్తే వాడికే బాధ అవుతుంది. హవ్వ మొదట తప్పిపోయింది. దయచేసి మొదటి తిమోతి పత్రికను 2వ అధ్యాయము 14. మరియు ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను. ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా త్వరగా మోసపోయేది ఎవరంటే స్త్రీలే. ఒట్టిగా నమ్మేస్తారు ప్రతిదీ. అందుకొరకు Bible లో స్త్రీ బలహీనమైన ఘటము అని అన్నారు. ఘటం అంటే కుండ.